Hi hello friends, welcome back to our channel. Already schools start అయిపోయినాయి కాబట్టి మార్నింగ్ పొద్దు పొద్దున్నే లేవగానే లంచ్ బాక్స్లోకి ఏం చేయాలో అని టెన్షన్ డైలీ ఉండనే ఉంటుంది. సో క్విక్ అండ్ ఈజీగా చేసుకొని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇందుకోసం ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని కొబ్బరిని ఈ విధంగా పైన పొట్టంతా తీసేసి ఈ విధంగా వేసుకొని ఒక గ్లాస్ వాటర్ని కూడా వేసుకొని కచ్చపచ్చగా ఫస్ట్ మిక్స్ చేసుకున్నాం. తర్వాత ఇంకొద్ది వాటర్ని కూడా వేసుకొని బాగా స్మూత్గా ఈ విధంగా కొబ్బరి పాలు వచ్చేలాగా మిక్ మిక్సీకి పట్టుకొని సైడ్కి పెట్టేస్తాం. ఇప్పుడు కుక్కర్ని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నాలుగు లవంగాలు, ఒక బిర్యానీ ఆకును కూడా వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, అదేవిధంగా ఒక ఉల్లిపాయను కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పచ్చి బఠానీలను కూడా వేసుకొని, అదేవిధంగా ఒక హాఫ్ కప్ కొత్తిమీర, హాఫ్ కప్ పుదీనాను కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. పచ్చి బఠానాలు అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్లెయిన్గా rice తినకంటే అలా వెజిటేబుల్ వేసుకోవడం వల్ల కొబ్బరి rice ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకోండి. అలా పచ్చివాసన పోయినాక జింజర్ గార్లిక్ పేస్టు, ఇప్పుడు ముందుగా నానపెట్టుకున్న rice ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. లైట్గా సాల్ట్ను కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. యాక్చువల్గా ఇంకో వన్ మినిట్ మిక్స్ చేసుకొని కొద్దిసేపు సిమ్లోనే ఉండనివ్వండి. బాగా పట్టాలి కదా ఈ rice కి, ఆ మసాలా అంతా బాగా పట్టిన తర్వాత ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పాలను ఒక glass rice two glasses of కొబ్బరి పాలను వేసుకొని ఎక్స్ట్రా ఉంటే నిలిపేసేయండి, కొద్దిగా ఉంటే వాటర్ని వేసుకొని మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వేసుకొని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని కుక్కర్ మూతను పెట్టుకొని ఒక టూ విజిల్స్ పెట్టేసుకుందాం. తర్వాత టూ విజిల్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఎంతో టేస్టీగా ఉండి బలమైన kobbari annam ఈజీగా రెడీ అయిపోయింది. కుక్కర్లో ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు, ఒక టూ త్రీ మినిట్స్లో రెడీ అయిపోతుంది. మార్నింగ్ మార్నింగ్ ఈ విధంగా లంచ్ బాక్స్లోకి రెడీ చేసుకున్నామంటే చాలా ఈజీగా వంట తయారైపోతుంది. అదేవిధంగా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, హెల్దీకి హెల్దీ కూడా. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సో కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఈ విధంగా ఒక్క కొబ్బరి ఉంటే సరిపోతుంది. అప్పటికప్పుడు లంచ్లోకైనా, డిన్నర్లోకైనా, లంచ్ బాక్స్లోకైనా, దేనిలోకైనా చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి. ఈ విధంగా ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు. లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి మీ పిల్లలు కూడా ఒకసారి ట్రై చేయండి లంచ్ బాక్స్లోకి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.